Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
విజయవాడలో 27 మావోయిస్టులు అరెస్ట్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే విజయవాడ ఏంటి, మావోయిస్టులు ఏంటి అని షాక్ తిన్నారా? ఖచ్చితంగా షాక్ తింటాం. ఎందుకంటే విజయవాడకి మావోయిస్టులకి అసలు ఎటువంటి సంబంధాలు ఉండవు. మనం కనుక గమనించినట్లయితే విజయవాడ అనగానే మామూలుగా రౌడీలు, గోండాలు అట్లాంటి వ్యక్తులు ఉంటారు. కానీ మావోయిస్టులు విజయవాడకి ఎందుకు వచ్చారు ఏంటి అని అంటే ఇక్కడే కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఆపరేషన్ కగార్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో రేపు 2026 మార్చికల్లా ఒక్క మావోయిస్టు కూడా లేకుండా దేశం మొత్తం మీద హతం చేసేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో డిక్లేర్ చేసింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి ఖచ్చితంగా అది అయిపోతుందేమో అనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ మావోయిస్టులు మొత్తానికి అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి అటు నుంచి తప్పించుకొని ఎట్టకేలకు విజయవాడ చేరారట. అది కూడా విజయవాడ ఆటో నగర్లోని ఒక ఇల్లు అద్దెకి తీసుకున్నారు. అదేమిటి అంటే మేము కూలీలం అని చెప్పేసి వచ్చి అక్కడ అద్దెకి తీసుకొని 27, ఒకరు కాదు ఇద్దరు కాదు, అందులో 21 మంది మహిళా మావోయిస్టులు, 6 మాత్రం పురుషులు ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇంటెలిజెన్స్ శాఖ వాళ్ళు మాత్రం పక్కాగా ఆ సమాచారాన్ని తెలుసుకొని ఎట్టకేలకు ఈ యొక్క పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఈ బలగాలన్నీ కూడా ఒకేసారి వెళ్ళి చుట్టుముట్టి ఆ మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకోవడమే కాదండి, వాళ్ళ దగ్గర భారీగా సామాగ్రిని కూడా తీసుకోవడం జరిగింది. అదేంటి, ఏమేమి సామాగ్రి అంటే AK-47 2 rifles, pistol ఒకటి, రివాల్వర్ ఒకటి, సింగిల్ బోర్ ఆయుధం అట అదొకటి, ఎలక్ట్రికల్ డిటోనేటర్లు 1525, నాన్ ఎలక్ట్రికల్ డిటోనేటర్లు 150, ఎలక్ట్రికల్ వైర్ బండిల్ ఒకటి, కెమెరా ఫ్లాష్ లైట్ ఒకటి, కటింగ్ బ్లేడ్ ఒకటి, ఫ్యూజ్ వైర్ 25 మీటర్లు, కిట్ బ్యాగులు 7. ఈ సామాగ్రి మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇది ఇలా ఉంటే అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమల్లి అటవీ ప్రాంతం ఉంది కదా, ఆ అటవీ ప్రాంతంలో కూడా ఈరోజు ఉదయం ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మృతి చెందినట్లుగా AP intelligence ADG Mahesh Chandra Ladda తెలిపారు. సో ఉదయం 6:30 నుంచి 7 గంటల మధ్య ఈ యొక్క భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ క్రమంలోనే ఈ విధంగా వారు మరణించడం జరిగింది. సో ఇందులో కీలకమైన విషయం ఏంటి అంటే మావోయిస్టుల్లో ఒక విధంగా అగ్రగామి నాయకుడిగా ఉన్నటువంటి హిడ్మా, గతంలో చాలా ట్రాక్ రికార్డ్స్ ఉన్నాయి ఇతనికి. పలు సందర్భాల్లో ఆయన పేల్చిన ముందు పాత్రలు కావచ్చు, ఆ బ్లాస్టింగ్లు కావచ్చు. ఈ క్రమంలో 27 మంది జవాన్లు మృతి చెందడం ఒకసారి, అలాగే మరొకసారి 2010లో అనుకుంటా కాంగ్రెస్కు సంబంధించిన నాయకులతో పాటుగా అప్రాక్సిమేట్లీ 25-26 మంది మరణించారు. ఆ తర్వాత 2013లో ఒకసారి ఇట్లాగే మరొక బ్లాస్టింగ్లో ఇంకొక 26 మంది జవాన్లు హతమార్చడం. సో ఇలా పలు దఫాలుగా ఎంతోమంది జవాన్లని హతమార్చిన ఘనత ఈ హిడ్మాకు ఉంది. ఎట్టకేలకు ఈ హిడ్మాని పక్కా పగడ్బందీగా ప్లాన్ చేసి కేంద్ర బలగాలు హతమార్చడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ ఎన్కౌంటర్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఈ మావోయిస్టులు ఏదైతే వాళ్ళు అదుపులోకి తీసుకున్న అంశం కావచ్చు, ఓ విధంగా విజయవాడ ఉలిక్కిపడిందని అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు ఎక్కడా కూడా విజయవాడ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో మావోయిస్టుల కదలికలు కానీ మావోయిస్టు స్థావరాలు కానీ ఎక్కడా లేవు. ఎందుకంటే విజయవాడ ప్రాంతంలో అటవీ ప్రాంతం ఏది లేదు అక్కడ. సో అటువంటి తరుణంలో వాళ్ళు ఎక్కడైనా దాక్కోవడానికి కూడా ఆస్కారాలు లేవు. ఇక ఎక్కడికక్కడ ఇప్పుడు స్థావరాలన్నీ కూడా మార్చేసుకుంటూ ఉన్నారు ఇన్ఫర్మేషన్ లీక్ అవుతూ ఉన్న క్రమంలో. ఒకటి కాదు రెండు కాదండి, ఎన్ని రాష్ట్రాలకి సంబంధించిన వ్యవహారాన్ని, ఓ ప్రక్కన ఛత్తీస్గఢ్, మరో ప్రక్కన ఒడిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర, ఇలా 5 రాష్ట్రాలకు సంబంధించిన ఈ సరిహద్దుల్లో ఈ మావోయిస్టుల కదలికలు, పైగా ఎక్కడెక్కడైతే అటవీ ప్రాంతాలు ఉన్నాయో ఈ అటవీ ప్రాంతాల ద్వారా ఒక చోట నుంచి ఒక చోటకి, ఉదాహరణకి భద్రాచలం అడవుల నుంచి ఈ మారేడుమిల్లి అటు తెలంగాణ నుంచి ఇటు రావచ్చు, అలాగే భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ వెళ్ళొచ్చు, ఛత్తీస్గఢ్ అడవుల నుంచి మహారాష్ట్రకి వెళ్ళొచ్చు. సో ఆ ప్రకారంగా వీళ్ళు ఈ యొక్క అడవుల్లో నుంచి చక్కగా బ్రహ్మాండంగా రూట్ మ్యాపుల ద్వారా ఎలాగోలా వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఆ ప్రకారంగా మావోయిస్టులు ఏంటంటే వాళ్ళ స్థావరాలని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి మార్చుకుంటూ ఉన్నారు. సరే, ఎటు మార్చినా ఎంత మార్చుకున్నా ఒకటి వారంతటికి వారుగా వచ్చి ప్రభుత్వానికి లొంగిపోతే మంచిది. లేదనుకోండి ఈ విధంగా కేంద్ర బలగాల ద్వారా మరి వాళ్ళని పట్టుకోవడము, ఎన్కౌంటర్ చేయటము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళు వచ్చేసి మామూలుగా జనజీవన స్రవంతిలో కలిసిపోతామని చెప్పేసి వాళ్ళలో వాళ్ళ మార్పు వచ్చేసి సరెండర్ అయిపోయారు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వం ఏదో ఒక వాళ్ళకు ఉపాధి కల్పించడమో ఇంకో మార్గం ఏదో ఒకటి చూపిస్తుంది. అలా కాని క్రమంలో ఇదిగో ఈ విధమైన పరిస్థితులు అయితే తలెత్తుతూ ఉంటాయి. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ నేను ప్రజలకు కూడా, సామాన్య ప్రజలకు తెలియజేయనిది ఏంటంటే, ఏదైతే ఇప్పుడు ఎవరికైనా సరే మనం ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాకప్ చేసుకోండి. వాళ్ళు ఎవరు, ఎక్కడ వాళ్ళు, అలాగే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళకి సంబంధించిన వివరాలు ఇవేమి తెలుసుకోకుండా డైరెక్ట్గా మనం ఇల్లు కనుక అద్దెకి ఇచ్చేసామనుకోండి, ముక్కు మొహం తెలియకుండా, సరే ఊర్లో వాళ్ళు అంటే అది ఓకే, కానీ ఎక్కడి నుంచో వచ్చేసి మేము అద్దెకుంటాము, మేమే పని చేసుకుంటానికి వచ్చామని చెప్పేసి అంటే మాత్రం ఇదిగో ఇవాళ విజయవాడ ఆటోనగర్లో జరిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. సో ఈ తరుణంలో అదేంటి అంటే సమాజానికి పెను ప్రమాదం కదా.
సో అదేవిధంగా మీ కుటుంబానికి కూడా ఓ విధంగా డేంజర్ సిగ్నల్స్ మోగినట్లే. కాబట్టి వీటన్నిటిని దృష్టికి పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క ఆపరేషన్ కగార్ అని చెప్పేసి తీసుకుందో దాని ప్రకారంగా ఈ మావోయిస్టులు హతం చేయాలి. ఇక దేశంలో ఎక్కడా కూడా మావోయిస్టులు అనే పదం కానీ ఆ వ్యక్తి కానీ కనిపించకూడదు అని చెప్పేసి వాళ్ళు తగిన చర్యలు తీసుకోవడం, కేంద్ర బలగాలను మోహరింప చేయటం, ఎక్కడికక్కడ అప్రమత్తం చేయడం కావచ్చు, కూంబింగ్ నిర్వహించడం కావచ్చు, వీటన్నిటి క్రమంలో ఖచ్చితంగా ఇది ఒక మంచి సంకేతంగానే భావించాలి. సో అట్లాగే ఒక పౌరుడిగా మనం కూడా దానికి తగినట్లుగా వ్యవహరించాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా విజయవాడలో 27 మావోయిస్టులని అదుపులోకి తీసుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.